అధ్యక్ష, ఇంత సీరియస్ ఇష్యూ అయి ఉంటే బీఏసీలో పెట్టాల్సిందే, పెట్టలేదు. ఇప్పుడు ఫీ రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత ఫీ రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉంది అధ్యక్ష? 4,000 కోట్లు పెండింగ్ ఉంది.
షేమ్, షేమ్, షేమ్.
కోవిడ్ అప్పటి నుంచి మీరు పెండింగ్ పెట్టి పోయి మీరు మమ్మల్ని అడుగుతున్నారు. తల్లి, ఇది బాగాలేదమ్మా, బాగాలేదు,
మీరు మాట్లాడతారు షేమ్.
Please please please.
ఇది బాగాలేదు అధ్యక్ష. కోవిడ్ అప్పుడు 644 కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష. ఆర్టీఎఫ్ కింద 3,000 కోట్లు పెండింగ్, ఎంటీఎఫ్ కింద 8,900 కోట్లు పెండింగ్.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, సార్ సార్ ఒక్క విషయం, వాయిదా తీర్మానం తిరస్కరించాం, వాళ్ళకి అవకాశం లేదు.
నాకు చెప్పినండి అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. నన్ను మాట్లాడినండి అధ్యక్ష, నన్ను మాట్లాడినండి అధ్యక్ష, నన్ను మాట్లాడినండి, ఇది చాలా important issue.
మీరు Lokesh గారు,
Government has a
We have right to talk on the subject, let me talk.
no no no, వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద నో డిస్కషన్.
24-25 చూస్తే అధ్యక్ష, 24-25 చూస్తే మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,200 కోట్లు రిలీజ్ చేశాం.
ప్లీజ్ కూర్చోవాలి.
పెండింగ్ ఉన్న 1,400 కోట్లు వచ్చే 3 నెలల్లో మేము రిలీజ్ చేస్తాం, మీరు 4,000 కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా?
shame.
4,000 crores, 4,000 కోట్లు మీరు బకాయిలు పెట్టి పోయి మీరు మాట్లాడతారు,
లేదండి లోకేష్ గారు, close చేయండి
Perfect
4,000 కోట్లు.
బాబు, పర్ఫెక్ట్గా వెళ్ళింది,
కోవిడ్ 644 కోట్లు కోవిడ్ అప్పుడు బకాయిలు పెట్టారు స్వామి.
సార్. వాయిదా తీర్మానం తిరస్కరించాం, అది ఏది కూడా రికార్డు కాదు.
సార్ మిమ్మల్ని ప్రశ్న అడగాలనుకుంటా, ఎంటీఎఫ్ ఏంటో చెప్పండి మాకు
నా కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, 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 కూర్చోండి.
పర్ఫెక్ట్గా వెళ్ళింది చాలు.
మరి మంత్రి గారు వచ్చి అన్ని లెక్కలు చెప్తున్నారు కదా, చర్చ పెట్టండి, చర్చ చెప్పుకుందాం.
నా బ్రో మంత్రి గారు
అధ్యక్ష.
నా ప్లీజ్ కూర్చోండి. లోకేష్ గారు కూర్చోండి,
బొత్స గారు, మీరు బీఎస్సీకి
పిఎస్సిలో వీళ్ళకి ప్రయారిటీ కనపడలేదా అని అడగాలి.
మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.
కంపడలేదు ఇంపార్టెన్స్, బీఎస్సీలో మీరు రేజ్ చేశారా? నేను బొత్స గారిని సూటిగా ప్రశ్నించాలనుకుంటా,
నెక్స్ట్ సబ్జెక్ట్
సభను డిస్టర్బ్ చేయడానికి రోజు పంపుతారు.
బీఎస్సీలో మీరు రేజ్ చేశారా ఈ ఇష్యూ? బీఎస్సీలో మీరు ఇది ఇచ్చారా?
కనీసం అడిగారా?
మీరు బీఎస్సీలో ఇది కనీసం అడిగారా? మీరు అడిగారా సార్? సార్ బీఎస్సీ ఎజెండా మీరు పెద్దలు, మీరు సీనియర్ మోస్ట్ హౌస్లో, ఫరూక్ గారి తర్వాత మీరే సీనియర్ మోస్ట్ హౌస్లో.
ఆయన కాదు, నేనే.
నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీకు అంత interest ఉండుంటే మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం.
sir, sir Lokesh గారు,
I have right sir.
Please please please,
Sir LOP గారు, I have right to answer.
no no no, please ప్లీజ్
నాకు హక్కులు లేవా హౌస్లో? నాకు హక్కులు లేదా హౌస్లో? మంత్రిగా సమాధానం చెప్పే హక్కు లేదని మీరు నిర్ణయిస్తారా?
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
ఎల్ఓపి గారు మీరు చెప్తారండి, మీ సమాధానం చెప్పాలా చెప్పకూడదు? హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ? How are you dictating terms to me boss?
sir Sir కూర్చోండి.
Sir ఇది బాగాలేదు, మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు.
ఇంక దీని దీని
మీరు సమాధానం ఎట్లా చెప్పారని మీరు అన్నారు, ఎట్లా సార్ ఇది బాగాలేదు సార్.
ప్లీజ్
సార్ నేను జూనియర్ మంత్రి, నా అండర్స్టాండ్, మీ అంత సీనియారిటీ నాకు లేదు, బట్ రూల్స్ నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు.
లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి, కూర్చోండి, దయచేసి ఎల్ఓపి గారు కూర్చోండి.
As a minister I have right to answer, I have right to answer.
ఇప్పుడు ఇది ఇరు వర్గాల వాదన కూడా correct కాదు, ఇరు వర్గాల.
Rules లో I have right to answer sir, I have right to answer. మంత్రిగా నాకు ఉంది, నేను సమాధానం చెప్పా.
వాదన కూడా కరెక్ట్ కాదు.
మీరు హౌస్ ని తప్పుదారి మళ్ళించినంత మేము రైట్ ఆన్సర్.
దయచేసి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత డిస్కషన్ లేదు దాని మీద.
బీఎస్సీకి రండి, బీఎస్సీలో తీసుకోండి.
ఇదంతా మీరు వెంటనే మాట్లాడుకునేది తప్ప.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు 4,000 కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడిగితే ఎట్లా సార్?
నా కూర్చోండి మంత్రి గారు, ప్లీజ్ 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 కూర్చోండి.
4,000 crores pending పెట్టారు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు,
ప్లీజ్ ప్లీజ్
మీరు మంత్రిగా ఉన్నప్పుడు 4,000 కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా? బకాయిలు పెట్టలేదా? ఒక్క నిమిషం, బకాయిలు పెట్టలేదా మీరు? బకాయిలు పెట్టలా
It's a shame.
Sir?
Please please Lokesh గారు, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
సబ్జెక్టు మీకు కొంచెం వీక్.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ముందు మీరు కూర్చోండి, మంత్రి గారు కూర్చుంటారు.
644 కోట్లు కోవిడప్పుడు బకాయిలు పెట్టారు. ఓకే, 2020-21 క్వార్టర్ 4 683 కోట్లు బకాయిలు. 23-24 క్వార్టర్ 2, క్వార్టర్ 3, క్వార్టర్ 4 1,753 కోట్లు బకాయిలు.
It's a shame.
మీ టైంలో బకాయిలు పెట్టి ఎంటీఎఫ్ మీ టైంలో 895 కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారేంటి సార్?
లోకేష్ గారు, నా
అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా, మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలే subject. Come to BAC, we will debate. I'm ready to debate on education. పోయినసారి నేను Botsa గారు, పోయినసారి మీరు వాకౌట్ చేశారు.
Shame.
పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు.
మీ టైంలో 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.